హాయ్ అండి అందరికీ, welcome to the Jyo vlogs. ఈరోజు మనము చికెన్ పెప్పర్ ఫ్రై మన ఇంట్లో ఎలా చేసుకున్నామో చూద్దామండి. దీనికోసం ఒక అరకిలో చికెన్ తీసుకున్నాను. అది నీట్గా ఉప్పు పసుపు వేసి నీట్గా కడుక్కున్నానండి. దానిలోకి ఇప్పుడు మనము ఒక స్పూను పసుపు, ఒక అర స్పూన్ సాల్ట్, ఒక 2 స్పూన్ల ఆయిల్, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని దీన్ని ఇలాగే ఇందులో వచ్చే వాటర్తోనే స్టవ్ వెలిగించి ఉడికించుకుందాము. ఒకసారి నీట్గా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టి ఉడికించుకుందాము. మూత పెట్టేసి ఇది ఉడుకుతుండగానే మనకు ఆ ఫ్రై కోసం పౌడర్ ఎలా చేయాలో చూద్దామండి. ఒక బౌలు ధనియాలు తీసుకున్నాను, ఒక 2 స్పూన్ల మిరియాలు తీసుకున్నాను, ఒక 12 ఎండుమిర్చి తీసుకున్నాను, ఒక 10 లవంగాలు, ఒక 2 ఇంచ దాల్చిన చెక్క, యాలకు 1, స్టార్ అనీలో ఒక పీస్, 2 పీసులు తీసుకున్నానండి. అవన్నీ ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ముందుగా అయితే మనము ధనియాలు వేయించుకుందాము. ఇవి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ తినగలుగుతారు అంటే ఇంకొక 3-4 ఎండుమిర్చి, ఒక అర స్పూన్ మిరియాలు కూడా వేసుకోండి. ఘాటుగా బాగా ఉంటుంది. ఇంకా ఈ సేమ్ క్వాంటిటీకే అది యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మిరియాలు వేసుకుందాము. అవి కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం అలాగే వేయించుకుంటూ ఉండండి, మాడిపోకుండా. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఒక 15 ఎండుమిర్చి తీసుకోండి.
ఒక అర స్పూను మిరియాలు కూడా వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, యాలుక, స్టార్ అని పీసెస్ కూడా ఇందులో వేసేసుకుందాము. ఈ విధంగా అయితే ఉడికించుకోవాలండి చికెన్ని. మీకు చికెన్ అందులో వచ్చిన వాటర్తోనే ఉడికించుకున్నాను. మీకు చికెన్ ఉడకకపోతే ఇంకొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా ఉడికించుకోండి, మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయేలాగా. ఇవి కూడా అందులో వేసి వేయించేసుకుందాము. ఇవి మాడిపోకుండా వేయించుకోవాలండి, దగ్గరుండి వేయించుకోండి, లేకపోతే టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. మరీ మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగానే కారపొడి అలా చేసుకుంటాం కదండి, అలాగా పొడి చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు మనం చేసిన క్వాంటిటీ ఒక 2-2.5 కేజీ చికెన్ ఫ్రై వరకు సరిపోతుందండి. నేను ఇప్పుడు అర కేజీ చికెన్ చేస్తున్నాను. ఈ విధంగా గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే మీరు చికెన్ ఫ్రై చేసినప్పుడు మటన్ ఫ్రై కూడా యూస్ చేసుకోవచ్చండి. మటన్కి, రొయ్యల్ ఫ్రై కూడా యూస్ చేసుకోవచ్చు ఇది. ఓకే అండి, ఇప్పుడు మనము ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాము. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుని అందులో ఒక ఈ విధంగా అయితే స్టోర్ చేసుకున్నానండి గాజు బాటిల్లో. పాన్ పెట్టుకుని దానిలో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఇందాక చికెన్ ఫ్రై ఉడికించినప్పుడు అందులో ఒక 2 స్పూన్లు వేసుకున్నామండి, ఇది సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కాగిన తర్వాత ముందుగా కరివేపాకు వేసుకుందాము. చికెన్కి మంచి స్మెల్ వస్తుందండి ఇది వేయటం వల్ల. ఇప్పుడు మనం ఉడికించుకున్న చికెన్ కూడా వేసేసుకుందాము. మీరు ఇష్టపడి తినేవాళ్ళైతే ఈ టైంలో జీడిపప్పు పీసులు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇలానే సిమ్లో కాసేపు వేయించుకుందాము. ఒక 2-3 నిమిషాలు ఇట్లా వేయించుకుందామండి.
మరీ ఎక్కువ వేగితే గట్టిగా అయిపోతుందండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది ఇప్పుడు కరెక్ట్గా. ఇప్పుడైతే మనము చేసి పెట్టుకున్న పొడిని ఒక 4 స్పూన్లు ఇందులో వేసుకుందాము. ఇంకా వేరే కారము ఏమి యాడ్ చేయట్లేదు మనము. కొద్దిగా సరిపడా మీరు టేస్ట్ చూసి మీకు సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి పూర్తిగా కలిపేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టి సిమ్లో అలా వేగనిద్దాము. చికెన్ ఫ్రై అయితే మనకి మంచి స్మెల్తో గుమగుమలాడుతూ రెడీ అయిపోయిందండి. చూసారా, ఎంతో చాలా చాలా టేస్టీగా ఉంది, మంచి స్మెల్ వస్తాం. ఇప్పుడు మనము కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు నచ్చినట్లుగా దీన్ని సైడ్ డిష్గా తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రసము, పప్పుచారు, చికెన్ బిర్యానీ ఇలా దేంతోనైనా సాంబారు మీకు నచ్చిన వాటితో దీన్ని తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందో ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. నా వీడియోస్ కానీ నచ్చితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది. Thank you అండి. Thank you for watching.